Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక శుభవార్త గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ శుభవార్త ఏంటి, అలాగే మనకు రేపు ఉదయం ఏడు గంటల నుండి ప్రతి ఒక్కరి ఇంటికైతే ఈ కానుకనైతే మనకు చేరవేయబోతున్నారండి ఏపీ ప్రభుత్వము. అయితే ఆ కానుక మీరు తీసుకోవాలంటే తప్పనిసరిగా ఈ ఒకటి చూపించాల్సి అయితే ఉంటుందండి. ఆ ఒకటి ఏంటి, దానికి సంబంధించి పూర్తి వివరాలతో మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. అలాగే ఇంతవరకు ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోలు చూస్తున్న వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ పైన క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ అయితే వస్తుంది. సో ఆల్ అనే ఆప్షన్ పైన నొక్కి యాక్టివేట్ చేసుకోండి. సో ఈ విధంగా మీరు చేసుకున్నట్లయితే ఫర్దర్ వీడియోస్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ అనేది మీ మొబైల్ వరకు అయితే వచ్చి చేరడం అయితే జరుగుతుంది. సో దాని ద్వారా మీరు ఇన్ఫర్మేషన్ అనేది మిస్ కాకుండా తెలుసుకునే ఛాన్స్ అయితే చాలా వరకు అయితే ఉందండి. సో ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఉదయం నుండి అయితే మీ ఇంటి వద్దకే కానుకలు అనేవి పంపిణీ అయితే చేయబోతున్నారండి. అయితే ఈ కానుకలు మీరు పొందాలంటే తప్పనిసరిగా మీరు ఒకటైతే చూపించాల్సి అయితే ఉంటుందండి. ఆ ఒకటి ఏంటి, దానికి సంబంధించి కూడా మీకు తెలియజేస్తాను. మన యొక్క ఏపీ ప్రభుత్వం అయితే ప్రతి నెల రేషన్ పంపిణీ అనేది చేపడుతున్నారు. అయితే ఈ రేషన్ పంపిణీకి సంబంధించి మనకేంటంటే మనకు రీసెంట్గా ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. మనకు ఎలా మనకు పెన్షన్స్ మనకు పంపిణీ అయితే చేస్తున్నారో అదేవిధంగా మనకేంటంటే మనకు రేషన్ కూడా పంపిణీ చేస్తూ వచ్చారు. అయితే పెన్షన్స్ పంపిణీ అనేది సడన్గా కట్ చేశారు. ఎందుకంటే ఓటర్లను ఆకర్షించే విధంగా వాలంటీర్లు అయితే వాళ్లకు అడ్వర్టైజ్మెంట్ లాగా ఇస్తారని చెప్పేసి సో వాళ్ళని అయితే కట్ చేశారు. ఇప్పుడు అదే విధంగా రేషన్ వెహికల్కి సంబంధించి కూడా అయితే వాలంటీర్లను కట్ చేశారు. అలాగే మనకు ఎవరైతే ఎండియు వాహనాలు అంటే ఏదైతే రేషన్ వెహికల్స్ ఉంటాయో వాటికి సంబంధించి డ్రైవర్లు అలాగే లేబర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు కూడా ఓటర్లను ఆకర్ష ఇచ్చే విధంగా అయితే మేబీ ప్రచారాలు అయితే చేసే అవకాశం అయితే ఉందని చెప్పేసి వీళ్ళను కట్ చేయమని చెప్పేసి మనకు ఒక రీసెంట్ అప్డేట్ అయితే వచ్చింది. అయితే దీనికి సంబంధించి మన యొక్క ఎనీ ఎలక్షన్ కమిషన్ దీనికి సంబంధించి అయితే ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేదండి. దీనికి సంబంధించి మనకి ఏంటంటే రేషన్ పంపిణీ అనేది మనకు రేపటి నుండి మీ ఇళ్ళ దగ్గరికి అయితే చేరబోతుంది. అయితే ఈ రేషన్ పంపిణీలో మనకి ఏమేమి ఇవ్వబోతున్నారు ఏంటి దానికి సంబంధించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అయితే మనకు ఈ రేషన్ పంపిణీ అనేది మనకి ఏదైతే కేంద్ర ప్రభుత్వం ప్రారంభించారో గరీబ్ కళ్యాణ్ అన్న యోజన, సో ఈ గరీబ్ కళ్యాణ్ అన్న యోజన పథకం ద్వారా ప్రతి ఒక్క రేషన్ కార్డులో ఉన్నటువంటి సభ్యునికి ఐదు కేజీల రేషన్ అయితే ఇస్తున్నారు. అలాగే మనకు కందిపప్పు అయితే ఇస్తున్నారు. ఈ పథకాన్ని మళ్ళీ స్టార్ట్ చేయబోతున్నారండి. అంటే మనకు నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ కూడా ఈ పథకాన్ని ఆపే ఉద్దేశమే లేదని చెప్పేసి మన యొక్క యొక్క ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అయితే హామీ ఇవ్వడం అయితే జరిగింది. అయితే ఈ పథకం ప్రారంభించినప్పటి నుంచి మనకి ఏంటంటే ఏపీ ప్రభుత్వం ప్రతి నెల రేషన్ అనేది మనకు ఉచితంగా అయితే వేస్తున్నారు. ఎందుకంటే మనకు ముందు రేషన్ అనేది తీసుకోవాలంటే మనకు ఎంతో కొంత కట్టి డబ్బులు మనము ఈ రేషన్ పంపిణీకి సంబంధించినటువంటి రేషన్ అనేది తీసుకునే తీసుకుంటూ ఉన్నాము. అయితే ఇప్పుడు మాత్రం రేషన్ అనేది మనం ఏంటంటే ఫ్రీగా అయితే తీసుకుంటున్నాం. అంటే మనకు గవర్నమెంట్ ఫ్రీగా అయితే ఇస్తున్నారు. ఎందుకంటే మనకు సెంట్రల్ నుంచి కొంచెం వాటా అయితే వస్తుంది. సో మనకు ఆ రాష్ట్ర ప్రభుత్వం కూడా అయితే కొంచెం వాటా అనేది వేసి సో ఇది మనకు free ration అనేది అందిస్తున్నారు. ఎందుకంటే ఎవరు పస్తు ఉండ పస్తు ఉండకూడదని చెప్పేసి ఫోర్టిఫైడ్ బియ్యం అనేది వేసి సో ఒక్కొక్క బస్తాకి ఇన్ని కేజీలని సో మనకు బియ్యం అనేది అందిస్తున్నారు. అలాగే మనకు ఇక్కడ వచ్చినటువంటి అప్డేట్ చూసుకున్నట్లయితే ఇక్కడ నోటిఫికేషన్స్ కూడా అయితే వచ్చాయండి. సో రేషన్ కార్డులు ఉన్న వారికి శుభవార్త, ప్రభుత్వం కీలక నిర్ణయం అని చెప్పేసి టైటిల్తో ఈ నోటిఫికేషన్ అయితే వచ్చింది. అయితే మనకు ఏపీలో రేషన్ కార్డులు ఉన్నటువంటి కుటుంబాలకు సంబంధించి ఏపీ ప్రభుత్వం శుభవార్తనైతే వినిపించిందండి. ఎప్పటిలాగానే ఎండియు వాహనాల ద్వారా సరుకులను పంపిణీ చేస్తున్నట్లుగా కూడా అయితే ఏపీ ప్రభుత్వం అయితే వెల్లడించారు. అయితే మనకు రేపు ఉదయం ఏడు గంటల నుండి ప్రక్రియ అనేది ప్రారంభమైందని చెప్పేసి కూడా అయితే వెల్లడించారు. అయితే ఈ రేషన్ పంపిణీలో మనకు ఏమేమి పంపిణీ చేస్తారు, అయితే మనకు ఈ రేషన్ తీసుకోవాలంటే మనం ఏమేమి చూపించవచ్చు, దానికి సంబంధించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మనము ఈ రేషన్ పంపిణీకి సంబంధించి మనం ఈ రేషన్తో పాటు వాళ్ళు ఇచ్చే ఇచ్చేటటువంటి కానుకలు పొందాలంటే తప్పనిసరిగా మన యొక్క రేషన్ కార్డు అనేది బేస్ అయి ఉంటుందండి. ఒకవేళ రేషన్ కార్డు లేని పక్షంలో జస్ట్ మీరు ఆధార్ కార్డు కూడా చూపించుకోవచ్చు. అలాగే రేషన్ కార్డు మనం చూపించిన తర్వాత మనకి ఏమేమి ఇస్తారంటే, ఒక రేషన్ కార్డులో ఫర్ ఎగ్జాంపుల్ ముగ్గురు ఉన్నారనుకోండి, వ్యక్తికి ఒక సభ్యు అంటే రేషన్ కార్డులో ఉన్నటువంటి సభ్యునికి ఐదు కేజీల రేషన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. సభ్యునికి సభ్యురాలకి ఐదు ఐదు కేజీలే అండి, వ్యత్యాసం ఏం లేదు. ఐదు కేజీల రేషన్తో పాటుగా మనకు ఈసారి అందించేటటువంటి ఐటమ్స్ చూసుకున్నట్లయితే గోధుమ పిండి అందిస్తారండి, గోధుమ పిండి. అలాగే నెక్స్ట్ ఐటమ్ చూసుకున్నట్లయితే పంచదార అంటే షుగర్ అంద అందించడం అయితే జరుగుతుంది. అలాగే మనకు ఐరన్ అందించడం అయితే జరుగుతుంది. విటమిన్ బి పన్నెండు పోషక విలువలతో కూడినటువంటి బియ్యం ఇంటి వద్దకే అయితే మనకు ఈ నెల అయితే రాబోతున్నాయి. ఎందుకంటే చాలామంది టెన్షన్ పడ్డారు. ఎందుకంటే ఇదైతే రేషన్ పంపిణీకి సంబంధించినటువంటి వెహికల్స్ అనేవి మనకు ఈ నెల రావు అని చెప్పేసి మనకు ఒక అప్డేట్ అనేది రావడంతో చాలామంది టెన్షన్ పడ్డారు. మళ్ళీ మనకు యథావిధిగా మనం రేషన్ షాపుల దగ్గరికి వెళ్ళి లైన్లో తో తోసులాట అంటే తొక్కిసలాట, సో మనం ఆ లైన్లో నిలబడుకోవాలి. ఇప్పుడు ఉండేటటువంటి ఎండలకి రేషన్ అనేది తీసుకొని రావాలంటే చాలా వరకు కష్టమండి. సో ఏదో మన ఇంటి దగ్గరికి వస్తుంది, సో ఏదో అక్కడ ఉండి మనం తీసుకొని ఆ రేషన్కి సంబంధించిన బియ్యం అనేది ఇంట్లో పెట్టుకుంటాం. ఇది ఈజీ ప్రాసెస్, ఈజీ వే. మనం అక్కడ రేషన్ షాపుల దగ్గరికి వెళ్ళాలి, అక్కడ ఎండ ఉంటుంది, సో మనకు స్ట్రెస్, చెమట, అక్కడ మళ్ళీ చాలా గొడవలు జరుగుతాయి. ఇది అందరికీ తెలిసిన విషయమేనండి. అయితే ఇక్కడ మనకు ఈ పన్నెండు పోషక విలువలతో కూడినటువంటి మనకు బియ్యం అనేది ఇంటి వద్దకే పంపిణీ చేస్తారు. రేషన్ కార్డుదారులు ఈ అవకాశాన్ని సద్వినియోగం అనేది చేసుకోవాలని చెప్పేసి కూడా ఇక్కడ ఏపీ ప్రభుత్వం అయితే సూచిస్తున్నారు. అలాగే నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే గోధుమ పిండి వచ్చేసి మనకు కేజీ తక్కువ రేటుకు అంటే పదహారు రూపాయలు అయితే ఉంది. ఎన్నికల సమయం దగ్గర పడడంతో రేషన్ పంపిణీలో వాలంటీర్లు పాల్గొనవద్దని చెప్పేసి మన యొక్క ఆంధ్రప్రదేశ్ ఎన్నికల కమిషన్ అయితే ఆదేశించింది. సో వారి స్థానంలో విఆర్ఓలు రేషన్ పంపిణీ అయితే చేస్తున్నారు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మనకేంటంటే ప్రతి నెల వాలంటీర్లు వచ్చి మీ యొక్క రేషన్ కార్డు అనేది తీసుకొని మీ యొక్క రేషన్ కార్డుకి సంబంధించిన నెంబర్ అనేది సో ఎవరైతే ఎండిఓ వాహనాల్లో ఉంటారు కదా, సో అతను సో అతనికి డ్రైవర్కి చెప్తే లేదంటే కనుక వాళ్ళే ఎంటర్ చేసి మీ యొక్క బయోమెట్రిక్ అనేది వేసుకొని మీకు రేషన్ పంపిణీ అనేది చేస్తూ వచ్చారు. అది పాత సిస్టమ్. ఇప్పుడు ఏంటంటే మనకు వాలంటీర్లు రారు. సో వాలంటీర్ల ప్లేస్లో మాత్రం మనకు విఆర్ఓలను అయితే ప్రభుత్వం అయితే ఏర్పాటు అయితే చేయబోతున్నారు. అయితే మనకు ఈ రేషన్ బియ్యాన్ని అనధికారికంగా అమ్మడము, కొనడము రెండు నేరమేనని చెప్పేసి ఇలాంటి చర్యలకు పాల్పడితే కనుక వారి మీద క్రిమినల్ చర్యలు తీసుకుంటామని చెప్పేసి అధికారులు హెచ్చరికలు అయితే జారీ చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, కొంతమంది ఏంటంటే మనకు రేషన్ బియ్యం వేయగానే సో ఈ బ్రోకర్లు పక్కన ఉంటారండి. సో ఈ బ్రోకర్లు మాకు అమ్ముతారా మాకు అమ్ముతారా అని చెప్పేసి వాళ్ళు మీకు ఎంతో కొంత అంటే కిలోకి పది రూపాయలు, పన్నెండు రూపాయలు, పదమూడు రూపాయల ద్వారా మీ దగ్గర కొనుక్కొని వేరే వాళ్ళకు అంటే మార్కెట్లో వాళ్ళు తీసుకొని పోయి అమ్ముతారండి. సో వాళ్ళకి ఏంటంటే కిలోకి ఇరవై రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు, సో మనకు ఎగ్జాక్ట్లీ ఎక్కువ ఆదాయం అనేది ఉంటుంది. సో దాని కారణంగానే వాళ్ళు ప్రతి వీధికి ప్రతి షాప్ దగ్గర తిరిగి వాళ్ళైతే రేషన్కి సంబంధించి ఆ ఎండలో కూడా వెయిట్ చేస్తూ ఉంటారు. పర్సన్ వస్తారు, ఇతను బియ్యం తీసుకొని వస్తాడు, ఇతని దగ్గర మనం సేల్ చేయాలని వాళ్ళు వెయిట్ చేస్తుంటారు. సో దీన్ని దీన్ని బట్టి ఆదాయం అనేది చాలా తీవ్రంగా అయితే ఉందండి. సో ఇది మన ఇన్ని పోషకాలతో మనకు ప్రభుత్వం అయితే వేస్తున్నారు కాబట్టి ఈ బియ్యంని అమ్మకండి, ఎందుకంటే మీరు తినండి. దీని ద్వారా మనకి ఏంటంటే ఐరన్ ప్లస్ ఏంటంటే పన్నెండు పోషక విలువలతో ఈ రైస్ అనేది వేస్తున్నారు. తప్పనిసరిగా చేసుకొని తినండి, అమ్ముకండి. అలాగే వీరు ఎవరైతే మీ దగ్గర కొంటారో అమ్ముతారో అంటే పర్సన్కి అమ్మునా కానీ కొన్న కొన్న వ్యక్తికి కూడా వాళ్ళపైన చర్యలు అయితే తీసుకుంటు క్రిమినల్ చర్యలు తీసుకుంటారని చెప్పేసి కూడా అధికారులు అయితే చెబుతున్నారు. జాగ్రత్తగా ఉండండి. అలాగే నిత్యావసర సరుకుల పంపిణీలో ఎలాంటి ఫిర్యాదులు ఉన్నా కానీ వెంటనే మీరు toll free number one nine six సెవెన్కి మనకు ఫోన్ చేయాలని చెప్పేసి కూడా సూచించారు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు రేషన్ తీసుకుంటున్నారు, ఒకవేళ మీ యొక్క రేషన్ వెహికల్ మీ ఇంటి దగ్గర రాలేదు, సో ఎక్కడికో వెహికల్ పెట్టి మీకు అక్కడ రమ్మంటున్నారు. అలాంటప్పుడు మీరు ఒకవేళ కంప్లైంట్ చేయాలంటే కనుక వన్ నైన్ సిక్స్ సెవెన్కు వన్ నైన్ సిక్స్ సెవెన్కు మీరు కాల్ చేసి మీరు కంప్లైంట్ అనేది ఇష్యూ చేయవచ్చు అండి. సో ఈ కంప్లైంట్ అనేది ఇష్యూ చేస్తే వాళ్ళు ఇమీడియట్లీగా మీ ఏరియాకి సంబంధించి మీ యొక్క సచివాలయాలకు సంబంధించి ఇమీడియట్లీగా ఫోన్ అనేది అక్కడ వస్తుంది. సో దాని ద్వారా వాళ్ళు యాక్షన్ అనేది తీసుకోవడం అయితే జరుగుతుందండి. సో ఈ విధంగా మనకి ఏంటంటే రేషన్ బియ్యం అనేది ఈ నెల మీ ఇళ్ళ దగ్గరికి వస్తుంది. అయితే మనకు ఈ నెల గోధుమ పిండి, పంచదార, మళ్ళీ ఇంకా ఐటమ్స్ పన్నెండు పోషక విలువలతో మనకు కూడినటువంటి రైస్ అనేది వేస్తారు. సో అమ్మినటువంటి వాళ్ళకు కొన్నటువంటి వాళ్ళపైన అయితే చర్యలు అయితే తీసుకుంటారు. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.